Viewers, good evening all of you. Welcome to Tally Lokesh alias Lokesh Infotech Institution. So guys, Tally Prime six point zero plus Advanced Excel concept live సెషన్స్లో మీరు జాయిన్ అవ్వాలి అనుకుంటే మే ఒకటో తారీఖు నుంచి మనకి న్యూ బ్యాచ్ అనేది స్టార్ట్ అవుతుంది. ఏపీ అండ్ తెలంగాణలో ఉన్న మన తెలుగు సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఉన్నారో, అబ్రాడ్స్లో ఉన్న మన తెలుగు సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఉన్నారో, లైవ్ సెషన్స్లో మీరు జాయిన్ అవ్వాలనుకున్నా, లైవ్లో మీకున్న డౌట్స్ని క్లారిఫై చేసుకోవాలనుకున్నా, మీ బిజినెస్ అకౌంట్స్ మీరే మెయింటైన్ చేయాలనుకున్నా మీరు ఈ యొక్క కోర్స్ అనేది తీసుకోవచ్చు. స్టూడెంట్స్ అయినా, ఎంప్లాయీస్ అయినా, లెక్చరర్స్ అయినా, ట్రైనర్స్ అయినా, హౌస్ వైఫ్స్ అయినా Tally Prime six point zero plus Advanced Excel కాన్సెప్ట్స్తో, depth నాలెడ్జ్తో, real time సినారియోస్తో ఎవరి మీద ఆధారపడకుండా మీరు నాలెడ్జ్ గెయిన్ చేసుకోవాలి అనుకుంటే, ఇంటర్వ్యూస్ మీరే ఈజీగా క్రాక్ చేయాలి అనుకుంటే, ఒకవేళ జాబ్ వచ్చినా అక్కడ ఎవరి మీద డిపెండ్ అవ్వకుండా ప్రతీది ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ ఎక్సెల్కి సంబంధించి కానీ, ఎస్ టాలీకి సంబంధించిన కానీ, ఆల్ టైప్ ఆఫ్ ట్రాన్సాక్షన్స్ ఏ విధంగా పోస్ట్ చేయాలి అని మీకు నాలెడ్జ్ గెయిన్ చేసుకోవాలనుకుంటే మీరు ఈ యొక్క లైవ్ సెషన్స్లో జాయిన్ అవ్వడం జరగచ్చు. ఇక్కడ basic to expert level training ఇస్తాను. జస్ట్ ఒక ఫార్టీ ఫైవ్ డేస్ మీ టయాన్ని నాకు ఇస్తే మీ యొక్క రెజ్యూమ్ వంద మందిలో ఉన్న ఎంత సింపుల్గా షార్ట్ లిస్ట్ అవ్వాలి, ఫస్ట్ మీదే రెజ్యూమ్ సింపుల్గా ఏ విధంగా షార్ట్ లిస్ట్ అవుతుంది అనేది నేను మీకు చూపిస్తాను. తర్వాత ఇంటర్వ్యూలో అడిగే క్వశ్చన్స్ ఆన్సర్స్ ఎంత సింపుల్గా మనం ఆన్సర్ చేయొచ్చు అనేది కూడా మనం ట్రైనింగ్లో ప్రొవైడ్ చేస్తాం. ఇక్కడ టూ టైప్స్ ఆఫ్ మాడ్యూల్స్ మనం ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. First module four thousand five hundred ఉంటుంది, సెకండ్ మాడ్యూల్ ఎయిట్ థౌజండ్ ఉంటుంది. ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ మాడ్యూల్లో Tally I S O certification, Advanced Excel I S O certification, Tally soft copy materials two, Advanced Excel soft copy material one. So తర్వాత లైవ్ రికార్డింగ్ వీడియోస్ ప్రొవైడ్ చేస్తాను. ఒకవేళ మీరు క్లాసెస్ మిస్ అయినా కూడా ఆ రోజు జరిగిన క్లాస్ మీకు మళ్ళీ చూసుకునే అవకాశం ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. లైఫ్ టైం లెర్నింగ్ యాక్సెస్ ఇస్తాను. వీటితో పాటు best experience resume and fresher resume ఎలా ప్రిపేర్ చేయాలి అనేది మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీటితో పాటు మాక్ ఇంటర్వ్యూస్ తీసుకుంటాను. అదేవిధంగా జాబ్ అసిస్టెన్సీ అనేది కూడా ప్రొవైడ్ చేస్తాను. ఇవన్నీ ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో ఇచ్చే బెనిఫిట్స్. మీకు ఈ బేస్ కావాలంటే మీ యొక్క ఫైనాన్షియల్ స్టేట్మెంట్స్ బట్టి మీరు ఏది కావాలంటే అది తీసుకోవచ్చు.
తర్వాత eight thousand package. Eight thousand ప్యాకేజ్లో one month rental access ఇస్తాను, టాలీ ఒరిజినల్ లైసెన్స్, వాటితో పాటు Tally global certification and normal internship certification, వాటితో పాటు అడ్వాన్స్డ్ ఎక్సెల్ సర్టిఫికేషన్, తర్వాత soft copy materials, live recording sessions, online assessments, e content, job portal, okay, best practice అయ్యే విధంగా ఫ్రెషర్ రెజ్యూమ్ ఎలా ప్రిపేర్ చేయాలి, ఎక్స్పీరియన్స్ రెజ్యూమ్ ఎలా ప్రిపేర్ చేయాలి, వాటితో పాటు live recording sessions, hundred percent job assistancy, life time learning access డైరెక్ట్గా టాలీ ఎడ్యుకేషన్ ప్రైవేట్ లిమిటెడ్ నుంచి మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఈ ఫెసిలిటీస్ ఎయిట్ థౌజండ్ మాడ్యూల్లో ఉంటాయి. మీ యొక్క ఫైనాన్షియల్ స్టేట్మెంట్స్ బట్టి మీరు ఎయిట్ థౌజండ్ మాడ్యూల్లో జాయిన్ అవుతారా, ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ మాడ్యూల్లో జాయిన్ అవుతారా అనేది మీ చాయిస్. సో గైస్, ఆల్మోస్ట్ ఏ స్టూడెంట్కైనా నేను ఎయిట్ థౌజండ్ మాడ్యూల్ని ప్రిఫర్ చేస్తాను. ఎందుకంటే Tally education private limited all type of facilities అనేది మీకు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి అలాంటి facilities one time payment, life time learning access, life time మీ యొక్క జాబ్స్ ఎక్కడెక్కడ ఉంటాయో వాళ్ళే ప్రిఫర్ చేసి ఫిల్టర్ చేసి మీకు ఇస్తారు. జస్ట్ మీరు రెజ్యూమ్ అప్లోడ్ చేసుకుంటే చాలు. ఈ అవకాశాలు కూడా మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఇక్కడ ఏ టు జెడ్ గైస్, మీరు ఎంటీ నాలెడ్జ్ ఉన్నా, అకౌంట్స్ గురించి ఏమీ తెలియకపోయినా, జీరో నాలెడ్జ్ ఉన్నా, ఫార్టీ ఫైవ్ డేస్ కోర్స్ డ్యూరేషన్లో ఎయిట్ థౌజండ్ మాడ్యూల్లో ఫార్టీ ఫైవ్ డేస్ కోర్స్ డ్యూరేషన్లో చాలా సింపుల్గా కోర్స్ అనేది మీరు క్లియర్ చేయవచ్చు. Basic to expert level training మనం ప్రొవైడ్ చేస్తాం. ఎంత సింపుల్గా ఉంటాయంటే ఆ వొకాబులరీ కానీ టర్మినాలజీ కానీ మీరు ఎస్ థర్టీ డేస్ ఆఫ్టర్కి థర్టీ డేస్ బిఫోర్కి నాలో చాలా చేంజెస్ వచ్చాయి. ఒక బిజినెస్ అకౌంట్స్ ప్యాటర్న్ నాకు తెలిసింది, నేను ఒక బిజినెస్ స్టార్ట్ చేసినా కూడా నా అకౌంట్స్ నేను మెయింటైన్ చేయగలుగుతాను అనే ఫీల్ అనే గుడ్ ఫీలింగ్లోకి మీరు వెళ్ళిపోతారు. ఇదైతే హండ్రెడ్ పర్సెంట్ నేను అసూరెన్స్ చేస్తాను. మే ఒకటవ తారీఖు నుంచి morning seven A M to eight A M online new batch start అవుతుంది. ఒకవేళ డెమో వినాలి అనుకుంటే నాకు వాట్సాప్ చేయండి, నేను ప్రీవియస్ డెమో క్లాస్ లింక్ ఇస్తాను, అది మీరు ఒకసారి వినండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే అడగండి. సో మీరు జాయిన్ అవ్వాలనుకుంటే మీరు ఇమీడియట్గా కాల్ బ్యాక్ చేసి జాయిన్ అవ్వచ్చు. Morning like seven A M to eight A M ఉంటుంది. మే ఒకటో తారీఖు నుంచి ఆన్లైన్ న్యూ బ్యాచ్ స్టార్ట్ అవుతుంది. సో మనకి four thousand five hundred course ఏదైతే ఉంటుందో అది థర్టీ ఫైవ్ డేస్ ఉంటుంది. తర్వాత ఎయిట్ థౌజండ్ కోర్స్ ఏదైతే ఉంటుందో అది మనకి ఫార్టీ ఫైవ్ డేస్ ఉంటుంది. ఆల్ ఫెసిలిటీస్ మన స్టూడెంట్స్కి ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఏపీ తెలంగాణలో ఎక్కడ జాబ్స్ ఉన్నా కూడా మనకు ఒక వాట్సాప్ గ్రూప్ ఉంటుంది. ఆ వాట్సాప్ గ్రూప్లో మీకు అప్డేట్ చేస్తూ ఉంటాము. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా, ఎక్కడ వాక్ ఇంటర్వ్యూస్ ఉన్నా, ఎక్కడ వర్చువల్ ఇంటర్వ్యూస్ ఉన్నా వాళ్ళ యొక్క మొబైల్ నెంబర్స్, ఈమెయిల్ ఐడీస్ అన్ని గ్రూప్లో పోస్ట్ చేస్తాను. త్రూ వాటి ద్వారా మీరు ఇంటర్వ్యూస్కి వెళ్ళొచ్చు, జాబ్స్ కూడా తెచ్చుకోవచ్చు. మీకు Basic to expert level learning కావాలి. సబ్జెక్ట్ నాలెడ్జ్ పూర్తిగా తెలుసుకోవాలి. నేను అకౌంటెంట్గా ఫిట్ అవ్వాలి. నాకు ఈ ఆప్షన్ తెలియదు, ఆ ఆప్షన్ తెలియదు, రెఫరెన్సెస్ ద్వారా జాబ్ వెళ్ళినా అక్కడ వాళ్ళ చేత తిట్టించుకోవడం, బాధపడడం, నాలెడ్జ్ లేకపోవడం, ఇలాంటి సిచ్యువేషన్స్ రానివ్వకుండా ఒక just thirty or thirty five days నాకు ఇవ్వండి. ఆల్ టైప్ ఆఫ్ ట్రాన్సాక్షన్స్ టాలీలో ఎలా పోస్ట్ చేయాలి, కంప్యూటర్ ఆపరేటర్ నుండి అకౌంటెంట్గా ఎలా ఎదగాలి. So eight thousand seven thousand నుంచి టెన్ థౌజండ్ are ఒక I think twenty five thousand thirty thousand తీసుకుంటే ప్రాసెస్ ఏ విధంగా మీరు రాయాలి. ఓకే, సో ఆఫ్లైన్ కావాలన్నా ఆన్లైన్ కావాలన్నా, ఆఫ్లైన్ ట్రైనింగ్ కావాలి అనుకుంటే మీరు ఆంధ్రప్రదేశ్ కడపకు రావాల్సి వస్తుంది. సో మీకు హాస్టల్ ఫెసిలిటీస్ ఉంటాయి, అన్నీ కూడా ఉంటాయి, సెంటర్ దగ్గరే ఉంటాయి. మీరు ఆఫ్లైన్ వచ్చి నేర్చుకోవాలనుకుంటే కడపకు వచ్చి మీరు టాలీ క్లాసెస్ లైక్ మీరు బెంగళూరులో ఉన్న, హైదరాబాద్లో ఉన్న, చెన్నైలో ఉన్న ఆఫ్లైన్ ట్రైనింగ్ కావాలనుకుంటే కడపకు రావచ్చు. ఆన్లైన్ ట్రైనింగ్ త్రూ అవుట్ ఇండియా ఇస్తూ ఉంటాము. I think మీరు ఎక్కడున్నా పర్వాలేదు, ఆఫ్లైన్ అయినా ఆన్లైన్ అయినా మీరు లైవ్ సెషన్స్ జాయిన్ అవ్వాలి అనుకుంటే మీరు నా నెంబర్కు కాల్ బ్యాక్ చేసి మీ యొక్క నేమ్స్ అనేది ఎన్రోల్ చేసుకోవచ్చు. So Lokesh Infotech Institution is the Tally authorized center. Lokesh Tally certified trainer. So we are providing quality education, quality certification, so global certification we are providing. You can search anywhere, any portal in the government or like private portal. Details will show on the like uh, Tally Education Limited. Okay, so guys, interest ఉన్న వాళ్ళు లైవ్ సెషన్స్లో జాయిన్ అవ్వాలనుకున్నా, లైవ్లో మీ బిజినెస్ అకౌంట్స్ మీరు తెలుసుకోవాలనుకున్నా, హౌస్ వైఫ్స్ అయినా, స్టూడెంట్స్ అయినా, ఎంప్లాయీస్ అయినా, లెక్చరర్స్ అయినా, ట్రైనర్స్ అయినా, ఎవరైనా కావచ్చు, మీరు నా మొబైల్ నెంబర్కు వాట్సాప్ మెసేజ్ చేయండి, లేదంటే కాల్ చేయండి. కోర్సు డీటెయిల్స్ పంపిస్తాను, మీకు నచ్చినట్లయితే జాయిన్ అవ్వచ్చు. అదేవిధంగా TALLY LOKESH materials అమెజాన్లో కూడా అవైలబిలిటీలో ఉన్నాయి. మీరు అమెజాన్లో త్రిబుల్ నైన్తో పర్చేస్ చేసుకుంటే హార్డ్ కాపీ మెటీరియల్స్ మీకు రీచ్ అవుతాయి. వాటి ద్వారా యూట్యూబ్లో వీడియోస్ అయినా చూసి మీరు నేర్చుకోవచ్చు. ఆ అవకాశం కూడా నేను మీకు కల్పించడం జరుగుతుంది. ఓకే, సో గైస్, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఓకే మీరు జాయిన్ అవ్వచ్చు. Okay, okay mobile number six three zero two five one four double eight seven, six three zero two five one four double eight seven. నా మొబైల్ నెంబర్ తమ్నేల్స్ మీద ఉంటుంది, డిస్క్రిప్షన్లో కూడా ఉంటుంది. మీరు జాయిన్ అవ్వాలనుకుంటే మే ఒకటో తారీఖు నుంచి స్టార్ట్ అవుతుంది. మళ్ళీ నెక్స్ట్ బ్యాచ్ స్టార్ట్ చేయడానికి టైం పడుతుంది, వన్ మంత్. కాబట్టి లైవ్ సెషన్స్లో మీరు జాయిన్ అవ్వాలనుకుంటే లేట్ చేయకుండా మీరు జాయిన్ అవ్వచ్చు. ఓకేనా? Thank you, thank you very much. Me Tally Lokesh. Bye.